తెలుగు రాష్ట్రాల్లో వరద బీభత్సం కొనసాగుతున్న విషయం తెలిసిందే. జనజీవనం అస్తవ్యస్తమైంది. కాలువలు, చెరువులు గండిపడ్డాయి. వరద బారిన ప్రజలు ఆకలి దప్పులతో అల్లాడిపోతున్నారు. ఈ క్రమంలో వరద బాధితులకు సహాయం చేసేందుకు తెలుగు చిత్ర పరిశ్రమ ప్రముఖులు కదిలివచ్చారు. వర్షాలు, వరదలతో అల్లాడుతున్న తెలుగు రాష్ట్రాలకు జూనియర్ ntr తన వంతుగా విరాళమిస్తున్నట్టు ప్రకటించాడు. తెలుగు రాష్ట్రాలకు చెరో యాభై లక్షల చొప్పున మొత్తం కోటి రూపాయల విరాళాన్ని జూనియర్ ntr ప్రకటించారు. వరద విపత్తు నుంచి ఉపశమనం కోసం రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు తీసుకునే చర్యలకు సహాయపడాలని తన వంతుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ముఖ్యమంత్రుల సహాయనిధికి చెరో యాభై లక్షల రూపాయలను విరాళంగా ప్రకటిస్తున్నట్లు తారక్ తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా తెలియజేశాడు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల జరుగుతున్న వరద బీభత్సం తనను ఎంతగానో కలచివేసిందన్నారు. అతి త్వరగా ఈ విపత్తు నుండి తెలుగు ప్రజలు కోలుకోవాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నట్లుగా ntr పేర్కొన్నారు. వరద బాధితుల సహాయార్థం విరాళం ప్రకటించిన తొలి హీరో ntr. దీంతో ఆయన్ను అభిమానులు, నెటిజన్లు ప్రశంసిస్తున్నారు. తారక్ బాటలోనే మరికొంతమంది యువ హీరోలు ప్రయాణిస్తున్నారు. ntr బాగా లైక్ చేసే విశ్వక్ సేన్ సైతం ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్కి ఐదు లక్షల రూపాయలను విరాళంగా ప్రకటించారు. అదేవిధంగా young talented hero Siddhu Jonnalagadda వరద బాధితులను ఆదుకునేందుకు ముందుకు వచ్చాడు. ఇందులో భాగంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల వరద సహాయ నిధికి పదిహేను లక్షల చొప్పున మొత్తం ముప్పై లక్షల రూపాయలను విరాళంగా అందించాడు. తెలుగు రాష్ట్రాలను ఇలా వరద ముంచెత్తడం చాలా బాధాకరమైన విషయం. ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూస్తుంటే ఇంకెవరికీ ఇలాంటి పరిస్థితి రాకూడదు అనిపిస్తుంది. ఈ వరదలు చాలా కుటుంబాలను కష్టాల్లోకి నెట్టేశాయి. ఇలాంటి సమయంలో మనం ఒకరికి ఒకరం తోడుగా ఉండటం అత్యవసరం. వరద బాధితులకు నా వంతు సహకారంగా ముప్పై లక్షల ఆర్థిక సహాయాన్ని రెండు తెలుగు రాష్ట్రాల వరద సహాయ నిధికి ప్రకటిస్తున్నాను. ఇది కొంతమందికైతే ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను అని సిద్ధు జొన్నలగడ్డ ప్రకటనను విడుదల చేశాడు.